అందరికీ హాయ్ అండి, welcome back to Fast Wheels Telugu. ఈరోజు నేను సెలెక్ట్ చేసిన కొన్ని కార్స్ వీడియో షూట్ చేస్తున్నాం. 3 lakhs నుంచి 10 lakhs బడ్జెట్లో చూస్తున్నాం. ఎవరైతే మనకు తక్కువ ధరలో కారు కొనాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని చివరి దాకా చూడండి. అన్ని కార్స్ మనం కవర్ చేయబోతున్నాం.
10 వెహికల్స్ దాకా మనకు ఒక కొత్త వెహికల్స్ వచ్చాయి 3 to 10 lakhs బడ్జెట్లో. అవే ఇప్పుడు మీకు నేను చెప్దాం అనుకుంటున్నాను సార్. 100% యాక్సిడెంట్ ఉండదు, 100% నీళ్ళ మునిగిన వెహికల్ మనం అమ్మము. మన నుంచి అన్ని ఫార్మేట్ చెక్ చేసుకున్నాకనే మనం వెహికల్ ఇస్తాం సార్. ఆ అష్యూరెన్స్ కోసమే మేము తీసుకుంటాం సార్ కమిషన్.
ఓకే,
సార్ మన కమిషన్ వచ్చేసి 2.36% ఉంటుంది సార్. అంటే లక్షకి 2,360 రూపాయలు ఉంటుంది సార్. ఇది మహేంద్ర KUV 100 sir. ఇది K4 variant. ఇది మనకు వచ్చి 6 సీటర్. ఇది 6 సీటర్లో మనకు డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో ఉంది సార్ బండి. 2016 మోడల్. ఇది 62,000 తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది సార్ బండి. ఇది వచ్చేసి మనకి 460 అలా కోట్ చేశారు సార్. మనకి ఇది 4 lakhs బడ్జెట్లో వస్తుంది సార్ మనకి.
4 lakh బడ్జెట్లో వస్తుందా?
అవును సార్, 4 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
మోడల్
2016 మోడల్ ఇది.
2016 మోడలా?
అవును.
ఓకే.
ఇది మన హ్యుందాయ్ ఎక్సెంట్ సార్. ఇది ఎక్సెంట్ పెట్రోల్ వేరియంట్. ఇది మనకి ఎస్ వేరియంట్ అనమాట, అంటే కొంచెం బేస్ వేరియంట్ టైప్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పెట్రోల్ వేరియంట్ సార్. 2015 మోడల్, 61,000 తిరిగింది బండి. సిల్వర్ కలర్లో ఉంది సార్, చూడొచ్చు. ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి. ఇది వచ్చేసి మనకి 480 అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి 420 ఆ బడ్జెట్లో రావచ్చు.
4,20,000.
అవును సార్. సార్ ఇది స్కోడా సార్. ఇది స్కోడా ర్యాపిడ్. ఇది డీజిల్ వేరియంట్. చాలామంది అడుగుతున్నారు మనకి 4 lakhs బడ్జెట్లో ర్యాపిడ్ ఉంటే చెప్పమని, అలానే వీడియో చేస్తున్నాను సార్. ఇది వచ్చేసి అంబిగెంట్ సార్, అంబిగెంట్ ప్లస్. ఇది టాప్ ఎండ్ వేరియంట్. మనకు వచ్చేసి 13 మోడల్, 14 రిజిస్ట్రేషన్ సార్. ఇది మనకి 81,000 తిరిగింది సార్. సిల్వర్ కలర్లో ఉంది, డీజిల్ ఇది.
4,20,000.
అవును సార్, 4,20,000 బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి వెహికల్.
మోడల్ అవి?
2013 మోడల్ సార్, 14 రిజిస్ట్రేషన్ ఇది.
ఓకే, పెట్రోలేనా డీజిల్?
డీజిల్ సార్ ఇది. సార్ ఇది హ్యుందాయ్ గ్రాండ్ i10 sir. ఇది ఆస్టా టాప్ ఎండ్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి ఆటోమేటిక్ మనకి. ఇది మనకి 2014 మోడల్ సార్. ఇది మనకి 61,000 తిరిగింది, రెడ్ కలర్లో ఉంది బండి. పెట్రోల్ వేరియంట్ సార్ ఇది. 550 అలా కోట్ చేసాం సార్. మనకి ఇది 470 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
4,70,000.
అవును సార్, 4 lakhs 70 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది.
Model
2014 model sir, Asta top end variant.
okay okay right.
Sir ఇది మారుతి బ్రీజా సార్ మనకి. ఇది వీడిఐ ఆప్షనల్. ఆప్షనల్ అంటే మనకి ఎయిర్ బ్యాగ్స్, ఎలో వీల్స్ అన్నీ వస్తాయి మనకి. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్లో ఉంది సార్. 2018 మోడల్, 69,000 తిరిగింది బండి. మనం డీజిల్ వేరియంట్ సార్ ఇది. 880 అలా కోట్ చేశారు సార్. 8 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
8 lakh బడ్జెట్లో వస్తుందా?
అవును సార్, 8 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది.
Model
2018 model sir.
2018 model?
అవును సార్.
ఓకే.
సార్ ఇది వోక్స్ వ్యాగన్ పోలో సార్. మనకి చాలామంది డీజిల్ వెహికల్స్ మనకి తక్కువ బడ్జెట్లో కావాలని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి ఇది మనకి 4 lakhs బడ్జెట్లో ఉంది సార్. అందుకని ఈ వీడియో చేస్తాం మనము. ఇది వచ్చేసి 2012 model sir, diesel trend line. ఇది 450 అలా నెగోషియబుల్ ఉంది సార్. మనకి రెడ్ కలర్లో ఉంది, 60,000 ఏమో తిరిగింది బండి. మనకి ఇది 4 lakhs బడ్జెట్లో ఇస్తారు సార్ ఆయన.
4 lakh బడ్జెట్లో వస్తుందా?
అవును సార్, 4 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది బండి. సార్ ఇది హ్యుందాయ్ i20 sir. ఇది i20లో మ్యాగ్నా వేరియంట్. ఇది 2011 మోడల్ డీజిల్. మనకు వచ్చేసి వైట్ కలర్లో ఉంది సార్ వెహికల్. ఇది చూడొచ్చు మీరు. 80,000 తిరిగింది సార్ బండి. 385 అలా కోట్ చేశారు సార్. 320 బడ్జెట్లో వస్తుంది మనకి.
3,20,000.
అవును సార్, 3,21,000 బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
పెట్రోల్ డీజిల్ అది?
ఇది డీజిల్ వేరియంట్ సార్ మనకి.
డీజిల్.
సార్ ఇది వోక్స్ వ్యాగన్ పోలో సార్. ఇది 2013 మోడల్ మనకి.
Diesel Polo high comfort line sir మనకి మిడ్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి మనకి 60,000 తిరిగింది సార్ బండి, గ్రే కలర్లో ఉంది. 480 అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. 420 బడ్జెట్లో వస్తుంది సార్ మనకి.
4,20,000.
అవును సార్, 4,20,000 బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
Model?
2012 model, 13 registration sir.
Okay.
Sir ఇది హ్యుందాయ్ i10 sir. చాలామంది మనకి 12, 13 మోడల్ మాకు 2 lakhs 3 lakhs బడ్జెట్లో కావాలని అంటున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి 3 lakhs బడ్జెట్లో ఒక వెహికల్ తీసుకొచ్చాను సార్. ఇది వచ్చేసి 2012 model, 13 registration sir, i10 sports ఇది. ఇది మనకి 67,000 తిరిగింది సార్. బ్లాక్ కలర్లో ఉంది, పెట్రోల్ వేరియంట్. 360 అలా నెగోషియబుల్ ఉంది సార్. 3 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
3 ల్యాక్లో వస్తుందా?
అవును సార్, 3 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇది మనకి వెంటో సార్. ఇది వెంటో ఐలైన్లో ఆటోమేటిక్ పెట్రోల్ వేరియంట్ ఇది. ఇది వచ్చేసి 2011 model, 12 registration sir. మనకి 62,000 తిరిగింది బండి. 460 అలా నెగోషియబుల్ సార్. మనకి 4 lakhs బడ్జెట్లో వచ్చేస్తుంది.
Model?
2011 model sir, 12 registration.
Okay. Guys వినా?
Vento sir, Highline top end variant, automatic ఇది, మాన్యువల్ కాదు, ఆటోమేటిక్.
అవునా? పెట్రోలేనా?
Petrol sir. అయితే సార్ మనకు చాలామంది టాటా నెక్సాన్ కావాలని మనకు కాల్ చేస్తున్నారు. వాళ్ళ కోసం అని చెప్పి మనం టాటా నెక్సాన్ తెప్పించాము. ఇది వచ్చేసి 2017 model, 18 registration sir. ఇది మనకి Nexon XZ plus top end variant ఇది. ఇది వచ్చేసి 2017 model, 18 registration, మనకి 18,000 తిరిగింది సార్. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్స్ ఉంది. నాలుగు టైర్లు కొత్తవి ఉన్నాయి సార్ బండికి. 930 అలా నెగోషియబుల్ సార్. మనకి 840, 850 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది sir.
Okay. Model?
2017 model sir, 18 registration.
Okay okay. పెట్రోలేనా?
Diesel sir ఇది.
చెప్పండి నెక్స్ట్ మోడల్.
సార్ ఇది ఫోర్డ్ ఈకోస్పోర్ట్ సార్ మనకి టైటానియం వేరియంట్ ఇది. ఇది వచ్చేసి 2016 model, diesel variant sir. ఇది 87,000 తిరిగింది. మనకి రెడ్ కలర్లో ఉంది సార్ బండి, చూడొచ్చు, ఆరెంజ్ కలర్లో ఉంది సారీ. ఇది వచ్చేసి మనకి 680 అలా నెగోషియబుల్ ఉంది సార్. 6 lakhs వరకు రావచ్చు.
Okay. Model?
2016 model sir, diesel variant sir.
Okay.
మనకి ఇది హ్యుందాయ్ వెన్యూ సార్. ఇది చాలామంది మనకి అడుగుతున్నారు వెన్యూలో మాకు ఆటోమేటిక్స్ కావాలని పెట్రోల్ వేరియంట్లో. ఇది ఒకటి ఉంది సార్ మన దగ్గర. ఇది Venue SX sir, turbo engine ఇది, 1 లీటర్ ఇంజన్ అనమాట. ఆటోమేటిక్ సార్ మనకి 21 మోడల్ ఇది. 21 మోడల్ మనకి పెట్రోల్, 15,000 తిరిగింది సార్ బండి.
21 మోడలా?
కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది వచ్చేసి మనకి 1275 అలా నెగోషియబుల్ ఉంది సార్. మనకి 1150 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
పెట్రోల్ అనేది?
Petrol sir, automatic.
Okay. మనకు న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
న్యూ మనకి 16,50,000 అలా ఉంటుంది సార్.
16 lakhs ఉంటుందా?
అవును సార్. సార్ ఇది వ్యాగనార్ సార్. వ్యాగనార్లో మనకి VXI ఇది, మారుతి వ్యాగనార్. మనకి 15 model, 16 registration sir, petrol variant ఇది. ఇది వచ్చేసి మనకి 84,000 తిరిగింది సార్. బ్లూ కలర్లో ఉంది వెహికల్. ఇది మనకి 430 అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. మనకి 350, 360 ఆ బడ్జెట్లో వస్తుంది sir.
Model?
2015 model, 16 registration sir.
పెట్రోలే కదా?
అవును సార్. సార్ ఇది హ్యుందాయ్లో ఇయాన్ సార్. ఇది మనకి 13 model, 14 registration, Delta plus ఇది. అంటే మనకి కొంచెం మిడ్ వేరియంట్ టైప్స్ అనమాట. ఇది గ్రే కలర్లో ఉంది సార్. 52,000 తిరిగింది బండి మనకి. ఇది వచ్చేసి మీకు 335 అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. 270 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
2,70,000.
అవును సార్, 2,70,000 బడ్జెట్లో వచ్చేస్తుంది సార్. ఇది మారుతి రిట్జ్ సార్. ఇది VXI petrol variant ఇది. 2010 మోడల్ సార్. మనకి 99,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది.
ఇది చాక్లెట్ కలర్లో ఉంది సార్ మనకి పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చేసి మనకి 325 అలా కోట్ చేశారు సార్. 260, 270 బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
Model?
2010 model sir. Sir, ఇది వెర్నా ఎస్ఎక్స్ సార్. ఇది హ్యుండై వెర్నా పెట్రోల్ వేరియంట్ మనకి 2019 model, only driven 28,000 sir. Complete showroom ట్రాక్లో ఉంది. వైట్ కలర్ ఇది, పెట్రోల్. ఇది వచ్చేసి మనకి 1050 అలా నెగోషియబుల్ చెప్తున్నారు సార్. 980, 970కి అలా ఇస్తారు.
అవునా? Model?
2019 model sir, petrol variant, SX top end variant sir. ఇది హోండా సిటీ సార్. ఇది చాలామంది మనకి కొంచెం లగ్జీరియస్ కార్ కావాలని చెప్తారు. వాళ్ళ కోసం అని చెప్పి ఈ వెహికల్ మేము చెప్తున్నాం సార్. ఇది వచ్చేసి మీకు 2014 model, diesel variant sir. ఇది చాలామంది డీజిల్లో అడుగుతారు మనకి. హోండా సిటీలు పెట్రోల్లో కాదు, డీజిల్లో కావాలంటారు. వాళ్ళ కోసమనే వెహికల్ సార్ ఇది. ఇది వచ్చేసి మనకి సిటీ విఎంటీ సార్, హోండా సిటీ. ఇది వచ్చేసి 76,000 తిరిగింది సార్. 2014 మోడల్ ఇది. ఇది 685 అలా కోట్ చేశారు సార్. 6 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది మనకి.
6 ల్యాక్స్లో వస్తుందా?
అవును సార్, 6 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
Model?
2014 model sir.
14?
Sir, ఇది 2014 model sir, Swift Dzire. చాలామంది డీజిల్ వెహికల్స్ కావాలని చెప్పి మనకు ఫోన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసమని vehicle sir. 2014 model sir, Swift Dzire diesel variant ఇది. 85,000 ఏమో తిరిగింది సార్ బండి. చాలా బాగుంది బండి అయితే. ఇది వచ్చేసి మీకు 550 అలా కోట్ చేశారు సార్. 470, 480 బడ్జెట్లో ఇచ్చేస్తారు సార్.
మనకు ఐ కార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు దాకా మనకు 15-20 కార్స్ కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చాక దినేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి. మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.